బెండకాయ పులుసు ఆ మజాకా. నాన్ వెజ్ పులుసులే కావు, వెజిటేరియన్ పులుసు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసేసుకున్నాయి. ఆయిల్ వేడైనాక మెంతులు, జీలక మెంతులు, ఆవాలు, తర్వాత సన్నగా తరుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా, I mean మంచిగా అంటే మంచి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే పులుసు అన్నం కాబట్టి కరివేపాకు తప్పకుండా కరివేపాకు వేసి పచ్చివాసన పోయేంత వరకు మన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు అట్లా వదిలేస్తే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు దాంట్లోకి తగినంత పసుపు పసుపు మనం నూనెలోనే వేస్తే ఏంటంటే మంచి కలర్ వస్తుంది మనకి కూర గింజ ముక్కల మీద వేసేదానికంటే నూనెలో వేస్తే. ఇప్పుడు బెండకాయ ముక్కలు ఈ విధంగా చేసుకున్నారనుకోండి పులుసు అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసుకుంటే పర్వాలేదు, చేసుకున్న వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి దీని టేస్ట్ కూడా చూడండి. బెండకాయ ముక్కలేసి అదొక్క నిమిషం పాటు ఫ్రై చేసినాక దాంట్లో తగినంత ఉప్పు, కారం, పులుసులో కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఎవరికి తగ్గట్టు వాళ్ళు కారం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ధనియా పౌడర్, ఇవన్నీ ఫస్టే మనం పౌడర్లు పెట్టుకున్నా కానీ జీలకర్ర పౌడరు, ఇప్పుడు మెంతుల పౌడరు, ఇవన్నీ పౌడర్లు కొట్టి పెట్టుకుంటే నిమిషాలలో వంట అవుతుందండి. మనకు కావాల్సిందల్లా అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పిండి పులుసుకి వేసుకొని అవంతా పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి వేయించుకొని, ఇప్పుడే పులుసు పోయకూడదండి, మంచి అరోమా తెలుస్తుంది మనకి ఇవి పొడులన్నీ వేశాక. ఇప్పుడు దాంట్లో చింతపండు పులుసు, ఇప్పటివరకు మనం మీడియం ప్రాసెస్ మీడియం ఫ్లేమ్లో ప్రాసెస్ చేసుకున్నాము. ఇప్పుడు చింతపండు పులుసు పోసాగానే మనం హై ఫ్లేమ్ పెట్టేయచ్చు. ముక్కలు పచ్చివాసన పోయినాయి, ప్లస్ మసాలాలు కూడా పోయినాయి. ఇప్పుడు బాగా హై ఫ్లేమ్లో పెట్టాం, ఇమీడియట్గా వచ్చేస్తుంది పొంగు. ఇప్పుడు దాంట్లో బెల్లం వేసుకొని మంచిగా హై ఫ్లేమ్లోనే ఉంచేసుకొని బాగా మరగనిచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూతేసేసి ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయిన తర్వాత తీసేస్తే అరోమానే పిలుస్తుందండి మనకి, పులుసు అయిపోయింది రండి అనేసి. మంచి పులుసు అయిపోయింది. గిన్నెలో తీసుకొని ఇమీడియట్గా తినద్దండి, చల్లగా అయినాక తినాలి. ఏ పులుసు అన్నా చల్లగా అయినాక తింటే ఆహా అనిపించే బెండకాయ పులుసు.